ఇప్పుడు మనము ఔటర్ రింగ్ రోడ్ పైన వెళ్తున్నాము. మనం ఎగ్జిట్ నెంబర్ పన్నెండు బొంగులూరు సాగర్ హైవే ఎగ్జిట్ దగ్గరకు వెళ్తున్నాము. పైన చూస్తున్నారు కదా, ఎగ్జిట్ నెంబర్ ట్వెల్వ్ కనిపిస్తుంది. ఇది Sagar highway Bonguluru exit number twelve అన్నమాట. హలో వ్యూవర్స్, ఇప్పుడు మనం ఓఆర్ఆర్ ఎగ్జిట్ ట్వెల్వ్ దగ్గర ఉన్నాము. సో ఇది బొంగులూరు సాగర్ హైవే ఎగ్జిట్ అనమాట. ఇక్కడ నుంచి మనం ఇప్పుడు ఇబ్రాహీంపట్నం నోముల విలేజ్ మనం ఏదైతే పదిహేను లక్షలకే ఫార్మ్ హౌస్ అనే కాన్సెప్ట్ ద్వారా మనము కాన్సెప్ట్ తీసుకొస్తున్నామో, సో అది ఈరోజు మనకి బోర్వెల్ వేయడం జరిగింది. సో ఆ డిగ్గింగ్ అయిన బోర్వెల్ దగ్గరికి ఈరోజు ఇప్పుడు మనం Janaharsha వెంచర్కి మనం ఇప్పుడు ఇక్కడ నుంచి ప్రయాణం చేస్తున్నాం. ఇప్పుడు మనం సాగర్ హైవేలో ఉన్నాము. ఇక్కడ నుంచి బొంగులూరు రైట్ సైడ్, అలాగే సాంగి టెంపుల్ లెఫ్ట్ సైడ్ వెళ్తుంది. సో మనం సాగర్ సాగర్ హైవేలో స్ట్రైట్గా మనం నోముల విలేజ్ వైపు వెళ్తున్నాం. ఇక్కడ నుంచి మనం వెళ్ళే లొకేషన్ ఎనిమిది నుంచి పది కిలోమీటర్ల దూరం ఉంటుంది.
ఇప్పుడు మనం Janaharsha వెంచర్లోకి ఎంటర్ అయిపోయాం. ఇక్కడ చూస్తున్నారు కదా, రోడ్డు బీటీ రోడ్డు వేశారు, మధ్యలో డివైడర్ కూడా ఉంది. మనం బోర్ వేసిన ప్లాట్ ఏ బ్లాక్లో ఉంది. ఇది బోర్ వేసిన ప్లాట్. ఆరు వందల గజాల్లో మన ఫస్ట్ ఫామ్ హౌస్ కడుతున్నాం. ఈ ప్రాజెక్ట్ అప్డేట్ మీకు ఎప్పటికప్పుడు అందిస్తాం. Thank you.